Hi, hello, namaste. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members. ఈరోజు మనం మొగుడే రెండో ప్రియుడు లాస్ట్ పార్ట్లోకి వచ్చేసాము. సమంత గొంతు సవరించుకొని, పిల్లలు లేకపోతే ఏమో కానీ పిల్లల్ని వదిలి మాత్రం స్త్రీ ఎంత ప్రేమించిన వాడి దగ్గరికైనా పోవటానికి ఇష్టపడదు అని అంది. ఆమె నీకు అందడం లేదనే నీకంత ఇష్టంగా ఉంది. అదే ఆమె నీతో వచ్చేస్తే ఒక్క 2 నెలల్లోనే నీకు మొహం మొత్తుతుంది. విలువలని మనసే కల్పిస్తుంది. చే చిక్కనది అరుదైనదే ప్రపంచంలో విలువగా కనిపిస్తుంది. అందుకే బంగారు లోహానికి, రత్నపు రాళ్ళకి ఈ లోకంలో విలువ. సుకుమార్ ఈసారి గంభీరంగా చెప్పాడు. అంతవరకు నోరు విప్పని ఒక ప్రౌఢ నెమ్మదిగా, ఒక గుడ్డ పీలిక కోసం 2 కుక్కలు పోట్లాడుకొని గుడ్డ పీలిక పీలికైపోయినా పర్వాలేదు, అవతల దానికి దక్కకూడదు అనుకుంటాయి. ఒకటి తోక ముడిచిపోతే మరొకటి ఆనందంతో తోక ఊపుతూ నిలబడుతుంది. పురుషులు కూడా అలాగే ప్రవర్తిస్తే ఆ గుడ్డపీలిక లాంటి ఆడదాని సున్నితమైన మనసు ఎంత గాయపడుతుందో ఆలోచించు అంది. Vikram ఆమె కళ్ళల్లోకి చూశాడు. తన తల్లి బ్రతికి ఉంటే దాదాపుగా ఆ వయసే ఉండేది. నేను స్వీయ అనుభవంతో చెప్తున్నాను, నీకు ఆమె మీద ప్రేమ లేదు. ప్రేమ ఉంటే ఇలా వెంటాడాలనే వేట స్వభావం మానుకుంటావు. ఆమెని నిజంగా ప్రేమిస్తే ఆమె సుఖాన్ని కాంక్షిస్తావు. అసలు నిన్ను నువ్వు ఒక్కసారి ప్రశ్నించుకో. నువ్వు నిజంగా ఆమెని ప్రేమిస్తున్నావా, లేక ఆమె నీకు లేదనే దుఃఖాన్ని, దుగ్ధని ప్రేమిస్తున్నావా? ఆమెని ప్రేమిస్తే సుఖంగా ఉండని, ఆమెకి దూరంగా వెళ్ళిపో అంటూ ఆమె వెక్కి వెక్కి ఏడవసాగింది. డాక్టర్ Tilak వెంటనే లేచి ఆమెకు ఒక టాబ్లెట్ ఇచ్చి నీళ్లతో మింగించాడు. Vikram, నీకేమనిపిస్తుంది? వీళ్ళు చెప్పిన దాంట్లో నిజముందనిపిస్తుందా? తర్కం అర్థమైందా? అడిగాడు డాక్టర్. Vikram లేచి నిలబడుతూ, ఎవరైనా నా ప్లేస్లో ఉంటే నేను వీళ్ళలాగే సలహాలు ఇచ్చేవాడిని అన్నాడు. మళ్ళీ ఎప్పుడొస్తారు? Tilak అడిగాడు. వస్తాను, నా ప్రియురాల్ని నాతో తీసుకువచ్చేశాక. ఇదంతా నాకు చాలా తమాషాగాను ఇంట్రెస్టింగ్గాను ఉంది. ఆమెకి ఓసారి చూపించాలి అన్నాడు. Kirti చేతికి Tilak బిల్ ఇచ్చాడు. ఆమె అది తీసుకొని బయటికి నడిచింది. Vikram ఆమెని అనుసరించాడు. Kirti 500 బయట ఉన్న clerk కి కడుతుంటే, ఎందుకంత డబ్బు వేస్ట్ చేశావు అన్నాడు కోపంగా. Kirti serious గా చెప్పింది. 500 ఓ జీవితం కన్నా ఎక్కువ విలువైనవి కావు. ఇంటికి వెళ్ళగానే aadarvanachari ఎదురొచ్చి ఆనందంగా, మీ నాన్నగారు వచ్చారయ్యా, ఇప్పటిదాకా నీ కోసం చూచి ఇప్పుడే వెళ్ళారు. నాతో ఎప్పుడూ చెప్పలేదే మీ నాన్నగారంత కోటీశ్వర్లని. అతని కళ్ళల్లో ఆనందం చూస్తుంటే అతనికి ఆ కోట్లలో సగం వచ్చేసినట్లు ఉంది. Vikram విసుగ్గా, మా నాన్నగారు కోటీశ్వర్లైతే మీకేమిటట? మీతో అంతగా నేనెప్పుడు మాట్లాడానని ఈ విషయం చెప్పడానికి అన్నాడు. ఆయన ఆ విసుగును పట్టించుకోకుండా, నిన్ను రాగానే పంపించమన్నారు, ఏదో urgent గా మాట్లాడాలట అన్నాడు. Vikram వినిపించుకోకుండా లోపలికి నడిచాడు. నిన్ను మీ నాన్నగారు రమ్మన్నారని చెప్పమన్నారయ్యా అన్నాడు ఆయన గొంతు పెంచి. Vikram షర్టు విప్పి చిలక్కొయ్యకి తగిలించాడు. భ్రమరాంబ పళ్ళెంలో అన్నం, చింతకాయ పచ్చడి, కప్పులో చారు తీసుకొచ్చి పెట్టింది. అదేం తిండే, 2 అప్పడాలు వేయించలేవు అన్నాడు ఆయన. రోజు ఇది పెడుతుంటేనే తిండి దండగాని తిడతావుగా అంది ఆమె. aadarvanachari గతుక్కుమని, అది అది అబ్బాయి ఎంత పెద్దింటివాడో తెలియక అలా అన్నాను అన్నాడు. Vikram ఏమీ మాట్లాడకుండా తినేశాడు. భ్రమరాంబ పళ్ళెం తీస్తుంటే, మా భ్రమరం అదృష్ట జాతకురాలవుతుందని చిన్నప్పుడు కోయవాడు చెయ్యి చూసి చెప్పాడోయ్. తుక్కు సంబంధం తప్పిపోతే పోయింది, కానీ అంతకు మించిన సంబంధం దానికి వస్తుందని నాకు గొప్ప నమ్మకం అన్నాడు ఆయన. Vikram ఆవలించి, ఇక మీరు వెళ్తారా అని అడిగాడు. వెళ్తాను, కానీ నువ్వు మాత్రమే ఉదయమే నాన్నగారిని కలవడం మర్చిపోకు. ఎంత urgent పనో ఏమిటో, అవసరమైతే నన్ను కూడా నీతో పాటు అంటూ Vikram తీక్ష్ణమైన చూపులు తట్టుకోలేక తల తిప్పుకొని వస్తా అంటూ వెళ్ళిపోయాడు. భ్రమరాంబ లైట్ తీయడానికి వస్తే చెప్పాడు Vikram, నన్ను పొద్దుటే లేపు, పెద్దమ్మకి రేపే ఆపరేషన్ అని. Harsha దగ్గరగా ఉన్నప్పుడు అమృత నిశ్శబ్దాన్ని ప్రేమిస్తుంది. లయగా వినిపించే ధ్వనులు ఆమెకేవో అవ్యక్త రాగాలు వినిపిస్తాయి. ఆ ఆనందాన్ని పరిపూర్ణంగా అనుభవిస్తోందనడానికి సంకేతంగా ఆమె చేతివేళ్ళు అతని శరీరం మీద ఎన్నో ముద్రలు నర్తిస్తాయి. పెళ్ళయ్యాక ఆమెకి అసలు సంగీత నృత్యాలు సృష్టిలో ఎలా జనించాయో అర్థమైంది. సృష్టికి ఆది ఆ సంబంధాన్ని అంతంగా పెట్టుకునే పరిచయాలు ఎన్నో రోజులు నిలవవు. ఎగిసిపడే కెరటం తీరం చేరేదాకా ప్రశాంతంగా చేరాక ప్రశాంతంగా వెనుతిరిగి సముద్రంలో కలిసిపోతుంది. కామంలో మండిపోకుండా, మోహంతో రగిలిపోకుండా, ప్రేమతో ఒకరిలో ఒకరు ఒదిగిపోతూ, ఓహ్ ఎంతటి మధుర క్షణాలు ఆ క్షణాలు. నిశ్శబ్దం కొన్నిసార్లు అందంగా ఉంటుంది. కానీ ఈరోజు ఆమెకి భయంకరంగా అనిపించింది. Harsha, ఏదైనా మాట్లాడు అంది అతని కంఠాన్ని పెనవేసుకున్న చేతుల్ని తొలగించి కళ్ళల్లోకి చూస్తూ. Harsha ఏం మాట్లాడలేదు. ఆమెని ఇంకా దగ్గరగా హత్తుకున్నాడు. మాట్లాడితే ఏం మాట్లాడవలసి వస్తుందో, ఈ ఆనందం ఎక్కడ దూరం అవుతుందో అని అతను భయపడ్డట్లు కనిపించాడు. ఆమె అతని గుండెల మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది. ఈరోజు సాయంత్రం Vikram వస్తానన్నాడు. Harsha తనకి తానే చెప్పుకుంటున్నట్లు అన్నాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. నాకు నిగ్రహం, సహనం ఎక్కువ అనుకుని గర్వపడుతూ వచ్చాను. అతను ఆ గర్వాన్ని నిమిషంలో చిన్న భిన్నం చేశాడు. ఏం జరుగుతుందో ఊహించలేకపోతున్నాను అన్నాడు. అమృత పైకి జరిగి అతని నుదుటి మీద ముద్దు పెట్టుకొని Harsha, I love you అంది. అతని కంటి కొనల నుండి రెండు కన్నీటి బొట్లు జారిపడ్డాయి. జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా ఏడుపు రాలేదు. ఈరోజు ఇలా ఎందుకు వస్తుందో తెలియడం లేదు. దుఃఖంతో అతని గొంతు వణికింది. అమృత అతని మీదకు వంగుతూ ప్రేమ అన్నిటికన్నా పెద్ద కష్టం అని ముద్దు పెట్టుకొని అన్నిటికన్నా పెద్ద సుఖం కూడా అంటూ నవ్వింది. Kirti, ఇక నేను వెళ్తాను. అమ్మకేమీ పర్వాలేదని డాక్టర్ గారు చెప్పారు అన్నాడు Vikram. Kirti అతని చేయి పట్టుకొని అన్నయ్య అంది దుఃఖంతో. ఆమెకి నోట మాట రాలేదు. Vikram ఆమె తల మీద చెయ్యి వేసి, పిచ్చి, అంతా సవ్యంగా జరిగి అమ్మ గండం నుంచి బయటపడ్డాక ఇప్పుడెందుకా ఏడుపు అన్నాడు. అమ్మ గురించి కాదు, నీ గురించే. ఆమె అతని చేతిని తన చేతిలోకి తీసుకొని ఎటువంటి అఘాయిత్యాలు చేసి ప్రమాదాల్లో ఇరుక్కోనని నాకు మాటియ్యి అంది. అతను గంభీరంగా మారి ఆమె చేతిలో నుండి తన చేతిని వెనక్కి తీసేసుకున్నాడు. హంస దేవదత్తుడికి కాదు, సిద్ధార్థుడికే సొంతమైంది. ఎందుకు? చిన్నప్పుడు చదువుకున్న పాఠంలో ప్రశ్న అది. జవాబు తెలుసా? Kirti అడిగింది. Vikram మాట్లాడలేదు. వేటాడే స్వభావాన్ని ఎవరూ ఇష్టపడరు. స్వేచ్ఛని ప్రేమిస్తారు. Kirti మంద్రంగా చెప్తూ అతని భుజం మీద చెయ్యి వేసింది. ఇప్పుడు నువ్వు ఇక్కడి నుండి బాబాయి దగ్గరికి వెళ్ళు. ఎవరు నీ రాక కోసం ఎదురు చూస్తున్నారో, నీ మీదే ప్రాణాలు పెట్టుకొని బతుకు గడుపుతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆనందపరచు. అందులో లభించే తృప్తి మరెందులోనూ లభించదు. ఆయన మాత్రం జీవితంలో ఏం పొందాడు? అన్నీ పోగొట్టుకున్నాడు. మీ అమ్మ ఒక రకంగా, ఆయన ఒక రకంగా మానసిక రుగ్మతతో బాధపడ్డాడు. పోయిన ఆవిడ గురించి ఏం చేయలేవు. బతికి ఉన్న తండ్రిని చూసుకో. అతను అక్కడి నుంచి కదలబోతూ ఉండగా ఆమె ఆపి చెప్పింది. చెప్పడం మరిచాను. డాక్టర్ Tilak ఫోన్ చేసి చెప్పారు నా ఆఫీస్కి. నీకేమీ మానసికంగా లోపం లేదట, మొండితనం తప్ప. నీలో ఉన్న ఈ పంతం పోయి మామూలుగా అవటానికి ఓ చిన్న సంఘటన ఏదైనా చాలట.
ఆమె ఇంకా ఏం చెప్పేదో కానీ అతను వినకుండా గబగబా బయటికి వెళ్ళిపోయాడు. సాయంత్రం కావటానికి ఇంకా గంట టైం ఉంది. Vikram మనోవేగంతో అతను పోటీపడి పరిగెత్తలేకపోతున్నాడు. అతను ఆటోలో ఆత్రంగా ముందుకు వంగి కూర్చున్నాడు. సాయంత్రం 5 గంటల సమయం అవుతుంది. అతని మనసులో రకరకాల ఆలోచనలు రూపుదిద్దుకుంటున్నాయి. వర్షిణి రాకపోతే ఏం చేయాలో అతను ఓ నిర్ణయానికి వచ్చేశాడు కూడా. ఆటో వర్షిణి ఇంటి ముందు ఆగగానే అతను ఒక్క ఉదుటున దిగి పరుగులాంటి నడకతో ఆ ఇంటి వైపు వెళ్ళాడు. సాబ్ పైసా అంటూ అరుస్తున్నాడు ఆటోవాలా. Vikram వినిపించుకునే స్థితిలో లేడు. అతను గేటు తీస్తూ ప్యాంటు జేబు మీద చెయ్యి ఆనించి చూసుకున్నాడు. అతని చేతికి జేబులోని మడతకత్తి ఎత్తుగా తగిలింది. ఆవేశం వివేకాన్ని చంపుతుంది. ఉన్మత్తత ఉద్రేకాన్ని ప్రేరేపిస్తుంది. తలుపు వరకు హడావుడిగా వెళ్ళిన అతనికి తలుపుకి వేసిన తాళం కప్ప హేళన చేస్తున్నట్టు అటూ ఇటూ ఊగుతూ దర్శనమిచ్చింది. Vikram ఆ ఆశాభంగాన్ని తట్టుకోలేనట్టు షిట్ అని కసిగా కాలితో తలుపుని తన్నాడు. విసురుగా గేటు తోసుకొని వస్తున్న అతన్ని సాబ్ అంటూ ఆటోవాడు పిలిచాడు. ఆగు, ఇస్తాను కఠినంగా అని ఎదురింటి వైపు వెళ్ళాడు. ఆటో అతను Vikram కళ్ళల్లోని రౌద్రానికి జడిసి మాట్లాడకుండా ఆగాడు. Vikram అంతే విసురుగా భ్రమరాంబ ఇంట్లోకి వెళ్ళాడు. భ్రమరాంబ దేవుడి పటానికి అగరవత్తి వెలిగిస్తుంది. వర్షిణి ఎక్కడా? అతను ఎక్కడికి తీసుకెళ్లాడు? భ్రమరాంబని కర్కశంగా అడుగుతూ లోపలికి వచ్చాడు Vikram. భ్రమరాంబ వెనక్కి తిరిగి, ఓ గంట క్రితం వర్షిణిని Harsha కారులో హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఉన్నట్లుండి విరుచుకు పడిపోయింది. ఎందుకు పడిపోయిందో ఏమో అంది కంగారుగా బాధ మిళితమైన స్వరంతో. ఏ హాస్పిటల్? భ్రమరాంబ భుజాలు పట్టుకొని ఆలస్యం భరించలేనట్టు అడిగాడు Vikram. Venkateswara nursing home, Sanath Nagar bus stop ఎదురుగా ఉంది చూడు. ఆమె ఇంకా ఏదో చెప్పాలని ప్రయత్నించింది. Vikram పూర్తిగా వినిపించుకోలేదు. బుల్లెట్లా బయటికి తీసుకొచ్చి ఆటోలోకి ఎక్కి Venkateswara nursing home, Sanath Nagar bus stop పోనీ అన్నాడు. ఆటో అతను వెంటనే స్టార్ట్ చేశాడు. Vikram బుర్రలో ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. అవన్నీ చివరికి ఒక కేంద్రం దగ్గరకు వచ్చి ఆగిపోతున్నాయి. వర్షిణి ఏదైనా అఘాయిత్యం చేసుకుందా? ఈ సంఘర్షణ భరించలేక ఆత్మహత్య చేసుకుని ఉంటే? అలా అనుకోగానే అతని గుండె ఆగిపోయినట్టు అయిపోయింది. Vikram ఆమె కంట్లో నలక పడితే కూడా భరించలేడు. ఆటో ఆగగానే Vikram లోపలికి పరిగెత్తి రిసెప్షన్లో అడిగాడు వర్షిణి గురించి. వాళ్ళు జనరల్ వార్డులో ఉందని చెప్పారు. అటువైపు అతను ఆగకుండా పరుగు తీశాడు. వార్డులోకి అడుగుపెట్టిన Vikram ఎదురుగుండా నాగుపాము నిలువెత్తున పడగ విప్పి నిలబెట్టేసినట్టు ఆగిపోయాడు ఆ దృశ్యం చూసి.
Harsha వర్షిణి మీద పడి పొగిలి పొగిలి ఏడుస్తున్నాడు. అంతలోనే అతను తన వెనుక నిలబడ్డ మనిషిని గమనించి తల వెనక్కి తిప్పి చూశాడు. Vikram కనిపించాడు. Harsha పిచ్చివాడిలా ఒక్క అంగలో Vikram ని సమీపించి అతని కాలర్ పట్టుకుని ఊపేస్తూ, నువ్వే నువ్వే చంపావు నా అమృతని. తీసుకెళ్ళి ఈ శవాన్ని తీసుకెళ్ళి నీ వాంఛ తీర్చుకో. దుర్మార్గుడా, బంగారం లాంటి జీవితాన్ని అంతం చేస్తే గానీ ఊరుకోలేదు. నా అమృతని నాకు కాకుండా చేశావు. నీకు లేకుండా పోయింది. అసలు ప్రపంచంలోనే లేదు. ఇప్పుడు నీ మనసు శాంతించిందా? సంతోషంగా ఉందా అంటూ అరిచి అంతలోనే వెక్కి వెక్కి ఏడుస్తూ, అమృతని బ్రతికించలేవు, పోనీ కనీసం నీ వర్షిణిని నీ ప్రేమతో బ్రతికించుకో. It's a challenge, బ్రతికించి చూపించు అన్నాడు. వర్షిణి లేదా? ఇంకా శాశ్వతంగా తనకి దూరం అయిందా? ఆ దేహంలో ఇంకా జీవం లేదా? ఇంకెప్పుడు తను చూడలేడా? తన వర్షిణిని తనే చంపుకున్నాడా? రకరకాల ప్రశ్నలు అతన్ని చిన్నాభిన్నం చేస్తున్నాయి. నో! అతను తన తలను గోడకేసి బలంగా బాదుకుంటూ అరిచాడు. క్యా హువా సబ్? ఆటో అతను ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి అడిగాడు. Vikram ఉలిక్కిపడి చూశాడు. అంతసేపు తను చూసింది ఊహ మాత్రమే అని తెలియగానే పుట్టి బుద్ధి ఎరిగాక ఎప్పుడూ కలగనంతటి సంతోషం కలిగింది. ఆటో హాస్పిటల్ ముందు ఆగింది. రేసుగుర్రంలా పరిగెడుతున్న మనసుకి కళ్ళెం వేస్తూ ఆటో అతనికి డబ్బులిచ్చి లోపలికి వెళ్ళి ఎంక్వైరీ చేశాడు. అతని మనసులోని ఆలోచనలు అతని నోటి నుంచి మాటల రూపంలో వచ్చాయి. ఓ గంట క్రితం ఇక్కడ ఓ అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుని వచ్చింది. ఎక్కడ ఉంది అని. రిసెప్షనిస్ట్ వెంటనే వార్డ్ నెంబర్ చెప్పింది. Vikram టెన్షన్గా నుదుట రుమాలతో అద్దుకుంటూ ఆ వార్డు కేసి నడిచాడు. అప్పుడే బయటికి వస్తున్న నర్సుని ఓ గంట క్రితం ఆత్మహత్య చేసి అడ్మిట్ అయిన అమ్మాయి అని అడుగుతుంటే ఆమె వెళ్ళిపోయింది. Vikram తనలోని రక్తమంతా ఇంకిపోయినట్లు నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. ఇంకా పెళ్లి కాలేదు, చిన్నపిల్ల పాపం. ఆయా పక్క పేషెంట్ తాలూకు వాళ్ళతో చెప్తుంది. యాసిడ్ తాగేసిందట, తల్లిదండ్రులు తీసుకొచ్చేసరికి పోయింది. ఆ మాటలు Vikram కి వినిపించి ఈ లోకంలోకి వచ్చాడు. ఆ అమ్మాయి ఎక్కడ ఉంది? ఆయాని అడిగాడు. ఆయా స్క్రీన్ వెనుక ఉంది అన్నట్లు వేలు పెట్టి చూపించింది. Vikram అదరాబదరా అటువైపు నడిచి స్క్రీన్ తోసేసి చూశాడు. ఆ అమ్మాయి వర్షిణి కాదు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు కాబోలు హృదయ విదారకంగా ఏడుస్తున్నారు. Vikram కి ఒక్కసారి ఊపిరి అందినట్లయింది. అప్పుడు తను చేసిన తప్పేమిటో అతనికి తెలిసింది. తన తొందరలో తన ఆలోచనలో తప్పుదారిలో నడవటం వలన తను వర్షిణి పేరు అడగకుండా ఆత్మహత్య చేసుకోబోయిన అమ్మాయి అన్న తన ఊహ బయటపెట్టాడు. వాళ్ళు ఆ అమ్మాయి సంగతి చెప్పారు. అతను తిరిగి రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి ఈసారి సరిగ్గా Amruthavarshini గురించి అడిగాడు. వైఫ్ ఆఫ్ హర్షవర్ధన్ కదూ? రిసెప్షనిస్ట్ అడిగింది. ఓ క్షణం తటపటాయించి Vikram తల ఊపాడు. రూమ్ నెంబర్ 16లో ఉంది అంది. Vikram కి శరీరం అంతా నిస్సత్తువ ఆవరించినట్టుగా ఉంది. ఆ నాలుగు అడుగులు వేసి ఆ రూమ్ చేరడం అతనికి శక్తికి మించిన పనిగా అనిపించింది. రూమ్ తలుపు తీసే ఉంది. అతను లోపలికి అడుగు పెట్టగానే Harsha అమృత పక్కనే కూర్చున్న వాడల్లా లేచి నిలబడ్డాడు. Amruthavarshini బెడ్ మీద నిస్త్రాణంగా పడుకుని ఉంది. Vikram ని చూస్తూనే వచ్చావా అంది సన్నగా నవ్వుతూ. Vikram కి ఆమె వంక చూస్తుంటే తను పడిన వేదనంతా ఎవరో చేత్తో తీసేసినట్టుగా అయిపోయింది. Amruthavarshini బ్రతికే ఉంది అన్న వాస్తవం అతనికి ప్రాణం పోస్తున్నట్టుగా ఉంది. అమృత Harsha వైపు తల తిప్పి నేను Vikram తో మాట్లాడాలి అంది. Harsha Vikram ని దాటుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. Vikram, ఆలస్యం చేశావే అడిగింది వర్షిణి. అతను దిగ్గున తలెత్తి చూశాడు. ఆమె పెదవుల మీద పలచని చిరునవ్వు మెరుస్తుంది. నీతో వద్దామని అనుకున్నాను, కానీ నీ వర్షిణి కానీ నీతో రావాలి కదా. కేవలం నేను అతనికి సంబంధించినవి ఏమీ తీసుకురాకుండా రావాలి కదా. Vikram ఆమె చెప్తున్నది అర్థం కానట్టు ఆశ్చర్యంగా చూస్తూ నిలబడ్డాడు. వర్షిణి serious గా మొహం పెట్టి, కానీ ఆలస్యం జరిగిపోయింది. ఇదిగో ఇక్కడ అతని ప్రతిరూపం నాలో జీవం పోసుకుందట తన కడుపు మీద చెయ్యి వేసుకుని చూపిస్తూ అంది. అతని సొత్తు నాలో ఎత్తుకొని ఎలా వచ్చేయను? అతని వస్తువు అతనికి ఇచ్చి రావాలి కదా. Vikram కనుబొమ్మలెత్తి గంభీరంగా చూశాడు. Amruthavarshini మొహంలో ఇదివరకటి అల్లరి కనిపించింది. ఏం చేయాలి చెప్పు? మనతో అతని సొత్తు తీసుకొస్తే దొంగలమైపోము. అయినా కూడా రావాలంటావా? తీసుకుపోతావా? ఆమె మొహంలో వింత వెలుగుతో ప్రకాశిస్తుంది. ఎంతో ఆత్మధైర్యం. ఈ ప్రపంచాన్ని ఎదిరించగలిగేటంత శక్తి ఒక్కసారిగా లభ్యమైన దానిలా ఉంది. ఇంకా ప్రాణం కూడా సరిగ్గా పోసుకుని ఒక అల్పజీవి ఈమెకి ఎంతటి స్థైర్యాన్ని ప్రసాదించింది అనుకున్నాడు Vikram. Vikram ఆమె వైపు మెల్లగా అడుగులు వేశాడు. Vikram, నన్ను ఇప్పుడు కూడా లేవదీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఆమె అతని కళ్ళలోకి గుచ్చి చూస్తూ తీవ్రంగా అడిగింది. Vikram తన కుడి చేతి చూపుడు వేలి ఉంగరం తీసి మెల్లగా వంగి ఆమె కడుపు మీద ఉంచాడు. ఆ తర్వాత ఆమె తల మీద చెయ్యి వేసి నిమిరాడు. I love you Varshini అంటూ ఉంటే అతని గొంతు స్వల్పంగా కంపించి గుండెల్ని ఎవరో నొక్కి పెడుతున్నట్లు అనిపించింది. I believe you Vikram, అతని చేతిని ఆప్యాయంగా స్పృశిస్తూ అంది అమృత. ఆమె కళ్ళకి అతను సిద్ధార్థుడిలా గోచరించాడు. Vikram చటుక్కున వెనక్కి తిరిగి తలుపు వైపు అడుగులు వేస్తుంటే వెనుక నుంచి వర్షిణి, నాకు కొడుకు పుడితే ఏం పేరు పెడతానో తెలుసా? విక్రమూర్ఖుడు. ఆ తర్వాత ఆమె నవ్విన నవ్వు గంగా తరంగ శృంగారనాదంలా వినిపించింది. అలా తెరలు తెరలుగా వినిపిస్తూనే ఉంది. అతను గదిలోంచి అడుగు బయటికి పెడుతుంటే, మరి నీకు కూతురు పుడితే Amruthavarshini అని పేరు పెడతావా అని అడగడం వినిపించింది. గదిలో నుంచి బయటకి అడుగు పెట్టగానే Vikram భుజం మీద చెయ్యి పడింది. తలెత్తి చూశాడు. Harsha నిలబడి స్నేహపూరితంగా నవ్వుతూ కనిపించాడు.
Harsha చేతిని తన చేతిలోకి తీసుకుని నొక్కి వదిలేస్తూ, మొత్తానికి మీ భార్యాభర్తలిద్దరూ కలిసి క్లైమాక్స్ బాగా రక్తికట్టించారు. ఈ కొసమెరుపు నేను ఊహించలేదు. ఎనీవే గుడ్ లక్ అని అక్కడి నుంచి వేగంగా బయటికి రాబోయి అంతలోనే వెనక్కి తిరిగి, అమృతని ఒక్క మాట అడిగి వెళ్తాను అన్నాడు Harsha తో. Harsha తల ఊపాడు. Vikram లోపలికి వెళ్ళి 2 నిమిషాల్లో బయటికి వచ్చేశాడు. వెళ్తున్న Vikram Harsha కి ఓడి గెలిచిన వాడిలా కనిపించాడు. అతను వారి ఆప్యాయత అభిమానాల్ని గెలుచుకుని వెళ్ళిపోతున్నాడు. కనుచీకటి పడుతుంది. మబ్బుల తెరలు తొలగించుకుని బయటకు రావాలని చంద్రుడు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. బస్టాండు నిర్జీనంగా ఉంది. అతను రెండు చేతుల మధ్య పెట్టుకొని కూర్చొని ఉన్నాడు Vikram. అతనికి ఎందుకో గుండెల మీద నుంచి పెద్ద బరువు దిగిపోయినంతటి హాయిగా ఉంది. చాలా రోజులకి మనసుకి ప్రశాంతత దొరికినట్టు అయింది. Amruthavarshini చాలా ఆనందంగా ఉంది అన్న విషయం అతనికి బాధస్థానే సంతోషాన్ని ఇవ్వటం ప్రారంభించింది. అతను సరికొత్తగా ప్రేమించడం నేర్చుకున్నాడు, ఈర్ష్య అసూయల్ని అధిగమించిన స్థాయిలో. మనం ఎక్కవలసిన బస్సు వచ్చి వెళ్ళింది, పద నడిచిపోదాం అన్న మాటలు వినిపించి తల ఎత్తి చూశాడు. చక్రవాకములకు జల్లగా మందు ద్రాగించిన చంద్రవంపు గిన్నె అనగా అని హరివంశంలో ఎర్రాప్రగడ వర్ణించినట్టు భ్రమరాంబ నిలబడి ఉంది. ఆమె అతని చేతిని అందుకొని అడుగు ముందుకు వేసింది. ఎవరహో ఈ నిశీధి నెగసి నీడవోలె నిలిచి పిలుతురెవరో మూగ కనులు మోయలేని చూపులతో ఎవరహో ఎవరహో. Vikram కి కృష్ణశాస్త్రి గారు గుర్తొచ్చారు. అతని పెదవుల మీద చిరుదరహాసం వెలిసింది. ఇందాక హాస్పిటల్లో తను మళ్ళీ లోపలికి వెళ్ళి అమృతాని భ్రమర మీద నీ అభిప్రాయం ఏమిటి అని అడిగినప్పుడు ఆమె చెప్పిన మాట గుర్తుకు వచ్చి. కథ బాగుందా? బాగుంటే ఇదే లాస్ట్. అర్థమైపోయి ఉండాలి కదా ఇప్పుడు Vikram భ్రమరాంబని పెళ్లి చేసుకుంటాడు అనేసి. ఓకేనా? ఇంకా ఇక్కడ నుంచి కంటిన్యూస్గా కొన్ని చిన్న కథలు వస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు అందించగలరని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఏమైనా మీ అభిప్రాయాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.